హాయ్ గైస్, ఈరోజు February 3 Manali అయితే ఈరోజు స్నోఫాల్ అయితే అవుతుంది. లాస్ట్ 5 డేస్ నుంచి కంటిన్యూగా స్నోఫాల్ అవుతుంది. మీకు ఒక చిన్న ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పాలి, అందుకనే ఈ వీడియో అయితే చేస్తున్నా. మనకి Manaliలో ఓలా బస్సులు అయితే యాక్చువల్గా ఇక్కడికైతే వస్తాయి. చూసారు కదా, ఇదంతా అయితే మనకి ఓలా బస్ స్టాండ్ అనమాట. Manaliకి మెయిన్ ఎంట్రన్స్ ఇది. మనకి ఓలా బస్ స్టాండ్ అయితే ఇది. మామూలుగా ఇంతకుముందు అయితే మనకి ఓలా బస్సులన్నీ ఇక్కడికైతే వచ్చేవి. ఇక్కడ నుంచి మనం బై ట్యాక్సీలో మన రూమ్కి కానీ మాల్ రోడ్ కానీ వెళ్ళేవాళ్ళం. ఇక్కడ నుంచి మాల్ రోడ్ ఒక 1 కిలోమీటర్ అయితే ఉంటుంది ఎగ్జాక్ట్లీ. ఇప్పుడైతే ఇక్కడ ఓలా బస్సులు అయితే రావట్లేదు. Manali కంటే ఒక 10 కిలోమీటర్స్ ముందు పత్లికూల్ అనే ప్లేస్ అయితే ఉంటుంది. అక్కడ వరకే ఓలా బస్సులు అయితే వస్తున్నాయి. అక్కడ నుంచి మనం లోకల్ వెహికల్స్ ట్యాక్సీలు అయితే ఉంటాయి, జిప్సీలు, ఇంకా 4x4 vehicles, కార్లు ఇవైతే వస్తున్నాయి. మనం వాటిలో అయితే రావాలి. వాటికి మనకి 500 నుంచి ఛార్జ్ చేస్తున్నారు. 400, 500, 1000 రూపీస్ కూడా ఛార్జ్ చేస్తున్నారు. మనం అక్కడికైతే వెళ్ళాల్సి వస్తుంది కంపల్సరీగా. మనకి ఓలా బస్ స్టాండ్లో అయితే ఖచ్చితంగా వెహికల్స్ అయితే రావు బస్సులోకి. చూసారు కదా, ఒక్క వెహికల్ కూడా లేదు ఇక్కడ, ఒక్క ఓలా బండి కూడా లేదు. మొత్తం పత్రికల్లో ఉన్నాయి. మనకి అదే కాకుండా ఇక్కడ సోలంగ్ వ్యాలీ వెళ్ళాలన్నా కూడా మనకి నార్మల్ వెహికల్స్ అయితే వెళ్ళట్లేదు. ట్యాక్సీలు ఓన్లీ 4x4 అయితే వెళ్తున్నాయి. ఛార్జెస్ అనేవి పర్ పర్సన్కి 1200 నుంచి 1500 వరకు తీసుకుంటున్నారు. అదే మనం జిప్సీ ఎంటైర్ తీసుకుంటే 8000 రూపీస్ వరకు ఛార్జ్ చేస్తున్నారు సోలంగ్ వ్యాలీ వెళ్ళి రావడానికి స్నో పాయింట్కి. నార్మల్గా ఇన్ని రోజులు అయితే Manaliలో మనకి కాస్ట్ అయితే చాలా తక్కువ ఉంది. ఇప్పుడు మాల్ రోడ్లో రూమ్స్ కానీ అలాగే ట్యాక్సీ సర్వీస్ కానీ మొత్తం రేట్లన్నీ పెంచేశారు. మనకి బడ్జెట్ అనేది కొంచెం ఎక్కువైపోతుంది, ఎక్కువ కాదు ఆల్మోస్ట్ డబల్ అవుతుంది. ఎందుకంటే Manaliలో హెవీ స్నోఫాల్ అయితే అయింది. మీకు తెలుసు కదా, లాస్ట్ వీడియో చూసిన వాళ్ళకి అర్థం ఏంటుంది. మామూలుగా మనకి 2x4 vehicles ఉంటాయి కదా, అంటే 4 వీల్ డ్రైవ్ అనేటి. ఆ వెహికల్స్ ఇక్కడ డ్రైవ్ చేయడం చాలా కష్టము, ఎందుకంటే మొత్తం బ్లాక్ ఐస్ అయితే ఉంటుంది. మనకి బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఇక్కడ రావాలన్నా కూడా మాల్ రోడ్కి మొత్తం బ్లాక్ ఐస్ ఉండడం వల్ల నడవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకా కార్ అయితే అర్థం చేసుకోండి ఎంత స్కిడ్ అవుతుందో. మనకి ఇక్కడ రోడ్స్ కూడా అప్ అండ్ డౌన్ ఉంటాయి, చాలా హిల్ స్టేషన్ కాబట్టి బ్రేక్స్ వేసినప్పుడు డౌన్లో బ్రేక్లు కూడా పడవు. చూడండి ఎలా తిరుగుతుంది కారు, అక్కడక్కడే తిరుగుతుంది. అందుకని చెప్పి వెహికల్స్ అన్నీ ఇక్కడ పార్కింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ పార్కింగ్ అయితే పెట్టేస్తారు. ఇక్కడ నుంచి మన 4x4 అయితే వెళ్తున్నారు. చూస్తారు కదా గాయస్ ఎలా ఉందో పరిస్థితి. మనకి ఇలా వెహికల్స్ అయితే చాలా చిన్నగా అయితే వస్తున్నాయి. ఇక్కడ బ్లాక్ చాలా స్కిడ్ అవుతుంది, చాలా బండికి యాక్సిడెంట్ అయితే అయినాయి అనమాట. నేనైతే చూశాను. అందుకని ఓన్ వెహికల్ వచ్చేవాళ్ళు జాగ్రత్తగా అవుతారండి. మనకి పక్కనే వన్ విహార్ కూడా ఉంది. వన్ విహార్లో కూడా మొత్తం స్నో అయితే ఉంది. మా రోడ్డు ఇంత స్నో చూద్దాం మా రూట్లో ఫస్ట్ టైం నేనైతే. ఇక్కడ పార్కింగ్లో కూడా మొత్తం స్నో అయితే ఉంది. కొంచెం ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్ మాత్రమే ఇక్కడైతే నడపగలుగుతారు, కొత్త వాళ్ళైతే కొంచెం ఇబ్బంది గాయస్ బాగా.
చూస్తారు కదా ఇక్కడ పరిస్థితి ఎలా ఉందో. ఒక నలుగురు అయితే తోస్తున్నారు బండిని, కానీ బండి అయితే వెళ్ళట్లా ముందుకి. అందుకని వింటర్లో ఓన్ వెహికల్ వచ్చేటప్పుడు కొంచెం చూసుకొని రావాలి. అలాగే 4x4 మాత్రం యూజ్ చేయాలి. ఫ్రంట్ వీల్ డ్రైవింగ్ అయినా రియర్ వీల్ డ్రైవింగ్ అయినా అసలు పనికిరాదు ఇక్కడ వింటర్లో. ఇక్కడ చూస్తున్నారా రోడ్డు మీద ఎంత ఐస్ ఉందో. ఇది మెయిన్ రోడ్ మాల్ రోడ్కి వెళ్ళేది. ఇక్కడే ఇంత ఐస్ ఉంది, మీరు అర్థం చేసుకోండి ఎలా ఉంటుందో. ఓ ఇవన్నీ 4x4. ఇక్కడ చూడండి పాపం బైకు కేటీఎం అయినా ఏదైనా పనికిరాదు ఇక్కడ, ఇలా నడుపుకొని పోవాల్సిందే. ఎందుకంటే స్కిడ్ అయి పడ్డామంటే వింటర్లో ఏమైనా Manali చాలా కష్టంగా ఐస్ ఉండాలంటే. మాకైతే 2 రోజులు కరెంట్ లేదు, వాటర్ అన్నీ ఫ్రీజ్ అయిపోయినాయి. ఇలా ఉంది పరిస్థితి. మొత్తం మనకి మున్సిపల్ వాటర్ వచ్చే పైపులన్నీ ఫ్రీజ్ అయిపోయినాయి, చాలా ఇబ్బందిగా ఉంది. చూసారా వాళ్ళైతే బస్ స్టాండ్ నుంచి అయితే వస్తున్నారు ఇప్పుడు జిప్సీలో. ఇక్కడ మనం నడిచే కాడే సైడ్లో అయితే మొత్తం కుప్ప అయితే వేస్తున్నారు, కుప్పలు కుప్పలుగా మొత్తం స్నోని రోడ్డు మీద ఉంటుంది కదా, దాన్ని మొత్తం క్లీన్ చేస్తారు. క్లీన్ చేస్తేనే మనకి ఎంతైతే ఉంది, క్లీన్ చేయకపోతే ఇంకెంత ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. అందుకని చెప్పి Manali వచ్చేప్పుడు ఖచ్చితంగా ఎప్పుడైనా కూడా బడ్జెట్ కొంచెం ఎక్కువ పెట్టుకోండి వింటర్లో వచ్చేవాళ్ళు. అలాగే సేఫ్టీ కూడా కొంచెం ఎక్కువ అయితే చూసుకోవాలి, అప్పుడే మనం సేఫ్గా అయితే మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తాం. ఇక్కడైతే పెట్రోల్ బంక్లో కూడా మొత్తం ఐస్ ఉంది చూడండి. కవర్ అయిన చోట మాత్రం ఐస్ లేదు, మిగతా చోట మొత్తం ఐస్ ఉంది పెట్రోల్ బంక్లో కూడా. వావ్, పెట్రోల్ బంక్ నుండి ఐస్ మొత్తం తీసుకొచ్చి కుప్ప అయితే వేసారు బయట. పెట్రోల్ బంక్ వాళ్ళు కూడా పాపం చలికి వణికిపోతున్నారు. ఇప్పుడు మీకు Manaliలో ఒక సినిమా హాల్ అయితే ఉంది, అది కూడా చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇక్కడ ఫైటర్ సినిమా అయితే ఆడుతుంది. చూసారా, ఇదే సినిమా హాలు, హోటల్ పికాడిల్లీ పక్కనే అయితే ఉంటుంది. మనకి మాల్ రోడ్లోనే వెళ్ళే దారిలో ఉంటుంది. ఇదే మనకి ఇక్కడ క్లబ్ కూడా ఉంటుంది, night club, cinema hall, hotel Piccadilly. Okay, hotel Piccadilly దీని పక్కనే సినిమా హాల్ అయితే ఉంటుంది. ఒక Manali వచ్చే సినిమా అంటే వెళ్ళండి, ఓన్లీ హిందీ సినిమా మాత్రమే ఆడతాయి. ఇక్కడ చూసారా ఒక చిన్న ఇల్లు అయితే ఉంది. ఇల్లు అలా అయిపోయిందో, మొత్తం ప్యూర్ వైట్ వైట్ అయిపోయింది. ఈ కార్లు ఇంకెప్పుడు వస్తాయి బయటికి వాళ్ళకే తెలియాలి. పైగా నెక్స్ట్ 2 డేస్ కూడా ఇక్కడ స్నో అయితే ఉంది. ప్యూర్ వైట్ ఉంది ఇక్కడ ఐస్ అయితే. చలి కూడా సాగొడుతుంది గాయ్స్, మామూలుగా లేదు. ఇక్కడ మాల్ రోడ్ అయితే మన హైదరాబాద్ రెస్టారెంట్ అయితే ఉంటుంది, హోటల్ జామ్ జాము. మాల్ రోడ్ పక్కనే జస్ట్ 1 మినిట్ వాకు. ఇక్కడ చూడండి ఒక స్టాచ్యూ అయితే కట్టారు ఐస్ది, మొత్తం క్లీన్ చేస్తున్నారు జామ్ జామ్ రెస్టారెంట్ కోసం అయితే. చూసారా మన హోటల్ జామ్ జామ్లో అయితే కిందంతా క్లీన్ చేస్తున్నారు, అంత ఐస్ అయితే ఉంది. చెప్పాం కదా మన మాల్ రోడ్ నుంచి పక్కనే అనమాట, జస్ట్ 1 మినిట్ వాక్లో. ఇదే మన జామ్ జామ్. మీకు ఆల్రెడీ చాలాసార్లు అయితే చూపించాను మన హోటల్లో. ఇదే అనమాట మన ప్రాపర్ హైదరాబాద్ ఫుడ్ అయితే దొరుకుతుంది ఇక్కడ. క్యా కర్ రే భయ్యా?
నెట్ ఎక్కాలరే. చూడు వీటితో అయితే తీస్తున్నారు, మొత్తం గడ్డ గడ్డగా అయిపోయింది మొత్తం కింద అయితే. మొత్తం క్లీన్ చేస్తున్నారు కస్టమర్ల కోసం పడకుండా స్నో మీద. మనకి మాల్ రోడ్లో ఉండే ఫుట్పాత్ మీద కూడా మొత్తం స్నో ఉంది, గుట్టలు గుట్టలుగా ఉంది స్నో. ప్రతి హోటల్గా క్లీన్ చేసి ఒక గుట్ట అయితే వేశారు, చూసారా? చాలా కష్టంగా ఉంది గాయ్స్ Manaliలో. నిజంగా పవర్ లేదు 2 డేస్ నుంచి, వాటర్ కూడా రావట్లేదు అసలు. మా పరిస్థితి అయితే అందరూ ఎంజాయ్ చేస్తాం అనుకుంటున్నారు, ఇక్కడికి వస్తే తెలుస్తుంది సిచ్యువేషన్. ఈ చలికి కరెంట్ లేక వాటర్ లేక వాచిపోతుంది మాకైతే. ఇప్పుడు మీకు నేను వన్ విహార్ అయితే చూపిస్తాను. వన్ విహార్లో మొత్తం స్నో అయితే ఉంది. మనకి సోలంగ్ వ్యాలీ ఎలా ఆడుకుంటారో వన్ విహార్లో అలా అయితే ఆడుకుంటున్నారు. ఇదే అనమాట వన్ విహారు. చూసారా ఎంత స్నో ఉందో వన్ విహార్లో. మొత్తం పిల్లలతో వచ్చిన వాళ్ళు అయితే ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ వన్ విహార్లో. మనకి ఎంట్రన్స్ అయితే అదే చూపిస్తాను. చూసారా మొత్తం వెహికల్స్ అన్నీ స్కిడ్ అయిపోయి ట్రాఫిక్ జామ్ ఎలా ఉందో Manaliలో. స్నో పడితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే ఉంటుంది Manaliలో. ఇలాంటి జిమ్ని 4x4 అయితే పర్ఫెక్ట్ అసలు. మామూలు వెహికల్స్ అయితే చాలా కష్టం, యాక్సిడెంట్ అయితే అవుతాయి. మనకి వన్ విహార్కి దారి వెళ్ళాలంటే ఇలానే చిన్న వాళ్ళకైతే 20, పెద్ద వాళ్ళకి 50 రూపీస్ తీసుకుంటారు ఎంట్రీ ఫీ అయితే. మార్నింగ్ 9 to 5 వరకు అయితే ఓపెన్ ఉంటుంది. బండ్లు అసలు కలవట్లేదు, చూస్తారు కదా. ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉంటే వీటిని మెయిన్లో అయితే పెట్టుకోరండి, అసలు మూవ్ అవ్వట్లేదు బండి అయితే. 4x4 అయితే ఆరామ్స్ వచ్చేస్తాయి, ఇవైతే అసలు రావు. ఇంకా దిగి తోసుకోవాల్సిందే. తోయిపో, అలా తోసుకుంటే అప్పుడైతే బండి వెళ్తుంది. మళ్ళీ ఆగింది, మళ్ళీ తోయాల. ఓకే, ఇప్పుడైతే మీకు చూపిస్తాను మాల్ రోడ్లో ఎంత ట్రాఫిక్ జామ్ ఉందో ఈ 2x2 కార్ల వల్ల. అంటే 4x4 కాకుండా మిగతా కార్లు వస్తాయి కదా వాటి మీద ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది. 4x4 లేకపోతే చాలా ఇబ్బంది పడతారు ఇలా అయితే. కానీ మాల్ రోడ్లో అయితే క్రౌడ్ ఫుల్గా అయితే ఉంది. మాల్ రోడ్లోనే మనకి స్నో ఉంది కాబట్టి ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు టూరిస్ట్ అందరూ. ఉన్న Manali కి రావాలనుకుంటే తొందరగా వచ్చేయండి, అప్పుడైతే మనమైతే ఈ స్నోలో ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. మనకి స్నో పడిన రోజు తప్ప మిగతా డేస్ అన్నీ మనకి యాక్టివిటీస్ అన్నీ ఓపెన్ అవుతూ ఉంటాయి. స్నో యాక్టివిటీస్, పారాగ్లైడింగ్, రాఫ్టింగ్ అన్నీ అయితే ఓపెన్ ఉంటాయి. ఇప్పుడు కానీ మనం రాఫ్టింగ్ చేస్తే ఒక రేంజ్లో ఉంటుంది, చల్లనీళ్ళు అయితే చాలా బాగుంటుంది. Manali కి వచ్చే తొందరగా అయితే రండి. ఓకే, మీకు షాప్స్ కూడా అన్నీ ఓపెన్ అయితే ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. జస్ట్ మీ బడ్జెట్ అయితే కొంచెం ఎక్కువ అవుతుంది అంతే, ఇంకేం ఉండదు. వింటర్లో అయితే మాత్రం సపరేట్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది చాలా బాగా. ఓకే గైస్, ఈ వీడియో అయితే ఎంత ఎంజాయ్ చేస్తాను. జస్ట్ మన మైండ్ పాయింట్స్ ఏంటంటే ఈ వీడియోలో మన బస్సు అయితే డైరెక్ట్గా Manali కి అయితే రావట్లేదు, పత్రికల వరకే వస్తున్నాయి. అక్కడి నుంచి మన ట్యాక్సీలు అయితే రావాలి, మళ్ళీ ఒక 500 ఎక్స్ట్రా అయితే అవుతుంది. అలాగే హోటల్ రూమ్స్ కూడా ఖచ్చితంగా మీరు మాల్ దగ్గర తీసుకోండి, బయట ఎక్కడ తీసుకుంటే మీకు రావడానికి మళ్ళీ అది ఎక్స్ట్రా అమౌంట్ అయితే అవుతాయి. మాల్ దగ్గర అయితే మీకు తక్కువ రేటు పడతాయి.
మీరు తిరగడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఓకే, అలాగే Manali కూడా రావాలనుకుంటే ఖచ్చితంగా నన్ను అయితే కాంటాక్ట్ చేయండి గాయ్స్. నా నెంబర్ అయితే మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. Manali సంబంధించి ఏం డీటెయిల్స్ కావాలన్నా, hotel booking, taxi booking, bus బుకింగ్లు, ఇంకా ఏం కావాలన్నా గ్లాంపింగ్స్, క్యాంపింగ్, ట్రెక్కింగ్ అన్నీ నేనైతే ప్రొవైడ్ చేస్తాను బడ్జెట్లో. ఓకే గాయ్స్, మన బ్యాచిలర్స్ ప్యాకేజ్ అయితే మీకు అందరికీ తెలుసు, 6,000 మినిమం 4 పీపుల్స్ అయితే ఉండాలి. ఒకవేళ 4 పీపుల్స్ కన్నా తక్కువ ఉంటే 7,000 అనమాట. అదే మన కపుల్స్కి అయితే 16,000. దాంట్లో మనకి including stay, food, cab, transportation, bus tickets అన్నీ అయితే ఇంక్లూడ్ ఉంటాయి. ఓకే, ఖచ్చితంగా అనేది కాంటాక్ట్ చేయండి గైస్. Thank you. Next మళ్ళీ కలుద్దాం. బాయ్.